శ్రీరామ జయం. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. గోపిక ప్రయాణం నీలాదేవి భవనం వైపు ప్రారంభమైంది. మన ప్రయత్నాలన్నీ కూడా పరిపూర్ణమయ్యాయి. విల్లు అనే ఈ దేహాన్ని ఎంత మేరకు వంచగలమో అంత మేరకు వంచి అల్లత్రాడిని వెనక్కి లాగే ప్రయత్నాలు పరిపూర్ణం చేసుకున్నాం. ఇంకా మన మనస్సు భగవంతుడి పాదాల వద్దకు చేర్చే ప్రయత్నం. ఆ అల్లెత్రాడు వెనక్కి లాగిన తర్వాత సంధించే ఆ బాణం అమ్ము అని పిలుస్తాం. ఆ బాణం చివరలో కాసింత బరువు ఉండాలి. బాణం చివర బరువు లేకపోతే ఆ బాణం లక్ష్యాన్ని చేరదు. ఆ బరువు ఈ తిరుప్పావై పాశురాలలో పరిచారకులు, ద్వారపాలకులు, ఇంకా కూడారే ఉత్సవాలు, నందుడు, యశోద, నీలాదేవి, వీరందరి సహకారం ఉంటేనే మన మనస్సు అనే ఈ బాణం లక్ష్యాన్ని అంటే పరమాత్ముడి పాదాలను చేరగలుగుతుంది. ఈ క్రమంలో పౌష్యమాసం ప్రారంభం ఈనాటి మరి ఒక విశేషం. పౌష్యమాసం అనగా పుష్యమి నక్షత్ర మండలం సమీపంలో పౌర్ణిమ నాడు చంద్ర సంచారం ఉండడం. చంద్రుడు మనఃకారకుడు. పుష్యమి శని నక్షత్రం. భరతుడు ఈ పుష్యమి నక్షత్రంలో జన్మించినట్లుగా పౌరాణిక విజ్ఞానం వివరిస్తుంది. అలాగే శని నక్షత్రం ఈ మాసానికి సంబంధించిన నక్షత్రం కారణం ఈ మాసమంతా నువ్వులు విరివిగా వినియోగించాలి అనే లక్ష్యాన్ని మనకు తెలియజేస్తుంది. నువ్వుల దీపం వెలిగించడం, నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించడం, నువ్వులను దానం ఇవ్వడం, నువ్వుల నూనెను దానం ఇవ్వడం, స్నానం చేసేటటువంటి నీటిలో నువ్వులను వేసి ఆ నీటితో స్నానం చేయడం, నువ్వులను దంచి ఆ దంచిన నువ్వుల ఉండతో శరీరాన్ని అలదుకొని స్నానం చేయడం, నువ్వులను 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 విరివిగా వినియోగించడం ఈ రోజు నుంచి ప్రారంభం చేయాలి. సంక్రాంతి నాడు మాత్రమే అని కాకుండా పుష్యమాసం ప్రారంభం అయినది మొదలుగా నువ్వులను విరివిగా మనం వినియోగించాలి. నాలుగు కాలాలను జ్యోతిర్విజ్ఞానం శూన్యమాసం అని వివరిస్తుంది. అందులో మీన చైత్రం, మిథున ఆషాఢం, భాద్రపదం కన్యా భాద్రపదం, ధనుఃపుష్యం ఈ కాలాలను కొంతవరకు వినియోగించరాదు. శుభకార్యాలను విశేషంగా వివాహాదులకు ఈ కాలాలు కూడనివి. మీన చైత్రం సూర్య సంచారం మీనరాశిలో ఉన్న కాలంలో వివాహాదులు చేయరాదు. అదేవిధంగా మిథునం ఆషాఢమాసం, అదేవిధంగా కన్యా భాద్రపదం. ఈ క్రమంలో ధనుస్సు పుష్యమాసం. పౌష్యమాసానికి శూన్యమాసం అని పేరు. ఈ మాసమంతా తపస్సుకు కేంద్రం. తపస్సు విష్ణువుకు సంబంధించినది కావాలి. విష్ణవే నమః, విష్ణవే నమః, విష్ణవే నమః అని స్మరించాలి. పుష్యమాసం పూస కుచ్చుకోవడానికి కూడా తీరుబాటు దొరకనంత తొందరగా పగటి కాలం అంతర్ధానమవుతుంది అని తెలుగువారి నానుడి. పగటి కాలం బాగా తగ్గిపోయి చలి బాగా వ్యాపించేటటువంటి తరుణంలో ఈ మాసం మనకు చాలా హేమంత దుఃఖాన్ని, బాధను మిగులుస్తుంది. హేమంతములో నెమ్మది నెమ్మదిగా చర్మము పగులుబారుతూ ఉండగా లోన ఉన్న వేడి బయటకు వచ్చే ప్రయత్నం చేస్తుంది. లోన ఉన్న వేడి స్వామి నామానికి ప్రతీక. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. వడివడిగా అడుగులు ముందుకు వేస్తున్న ఆ గోపిక తన చేతిలో ఉండే పూల సజ్జలో ఉండే గంధం, పన్నీరు, కొబ్బరికాయ, పుష్పాలు, అగరొత్తులు, ఇలా పరమాత్ముడి సేవకు వేటిని వినియోగిస్తున్నామో ఆ సంభారాలన్నింటినీ కూడా సర్దుకుంటూ, జారిపోతున్న కొంగును సరిచేసుకుంటూ, తడబడుతున్న అడుగులతో వడివడిగా వడివడిగా ముందుకు పరిగెడుతూ ఆలస్యమవుతుందో ఏమో, ఆలయం తలుపులు మూసివేస్తారో ఏమో, ద్వారపాలకులు ఏమంటారో ఏమో అనే ఆలోచనలతో పరిపరి విధాలుగా ఊహలు చేస్తూ పరమాత్ముడినే మనసులో నిలుపుకొని పరమాత్ముడిని కీర్తించిన ఆ ఆళ్వారుల దివ్యమైన సూక్తి ముక్తావళులను స్మరించుకుంటూ ముందుకు కాలం గడుపుతున్నది, ముందుకు వెళుతూ ఉన్నది. జ్ఞానాన్ని మనం సముపార్జించేటటువంటి క్రమంలో తిరుప్పావై పాశురాలను అనుసంధానం చేసుకోవడంలో ఈ పాశురం ద్వారా మనం నేర్చుకోవలసింది ఏమిటి అంటే, ఎప్పుడూ ఎక్కడా ప్రయాణం ఆపకూడదు, నిరంతరం ప్రయాణిస్తూనే ఉండాలి. తగిలిన గాయాలు, పొందిన దుఃఖాలు, బాధలు అన్నింటినీ కూడా విడిచిపెట్టి మర్చిపోయి మర్చిపోయి నూతనోత్తేజంతో, నూతన ఉత్సాహంతో ముందుకు పరిగెత్తాలి. ముందుకు వెళితేనే భగవద్ అనుభవం లభిస్తుంది, శాశ్వతమైన బ్రహ్మానందం మనం పొందగలుగుతాం. నిన్న బాధ విడిచిపెడదాం, నేడు మన చేతిలో ఉంది, వినియోగించుకుందాం. రేపటి ఆలోచనలను ఆనందమయంగా మార్చుకుందాం. మళ్ళీ రేపు కలుసుకుందాం.